నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల మూడ్ నుంచి ఇంకా ప్రజలు బయటికి రాలేదని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే మోదీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వందల నలభై స్థానాలకే ఇవాళ పరిమితమై బీజేపీ అరవై మూడు స్థానాలు తగ్గిన తర్వాత ఏ పార్టీ ఎవరికి సపోర్ట్ చేస్తుంది, మరీ ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల మీద ఇవాళ మోదీ అయినా బీజేపీ అయినా డిపెండ్ అయినటువంటి ఎన్డీఏ కూటమి ప్రధానంగా ఏం జరగబోతుందనే చర్చ గత కొంతకాలంగా చాలామంది ప్రజల్లో ఉన్నటువంటి ఉత్కంఠ, ఆసక్తి. కానీ ఇట్లాంటి సందర్భాల్లో నవీన్ పట్నాయక్ కానీ లేకుంటే నరేంద్ర మోదీ వాళ్ళ కనెక్షన్ గురించి జనాలకు కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. అయితే ఈయన తొలుత బీజేపీ నుంచి మంచి మిత్రుడు అయిన తర్వాత ప్రత్యర్థిగా మారారని చెప్పాలి. అంటే కేంద్రంలో నరేంద్ర మోదీ సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత స్నేహితుడిగా మారి కొంత అవసరాల్లో మోదీ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి పెద్దల సభలో బిల్లుల్ని కూడా ఆ దానికి సైతం కూడా కొంత ఆయన గెలిపించినటువంటి వ్యక్తి నవీన్ పట్నాయక్. అలా ఒడిశా మాజీ సీఎంగా ఉన్నటువంటి బీజూ జనతాదళ్ అధినేత నవీన్ పట్నాయక్ మోదీకి ప్రియ మిత్రుడిగా మారారు. అయితే రాజకీయాల్లో వాస్తవానికి కూడా ఎవరు శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అనేది కొంత ఎప్పుడూ అందరూ చెప్తున్నటువంటి మాట. ఈ విషయం వీరి విషయంలో ఖచ్చితంగా కూడా రుజువైందని చెప్పాలి. ఎందుకంటే బీజేపీ పెద్దలు తనకు మిత్రుడు అంటూనే నవీన్ పట్నాయక్ అనారోగ్యంతో ఉన్నారనే ప్రచారం పెద్ద ఎత్తున బీజేపీ వాళ్ళు చేశారు. అది పెద్ద దుమారమే రాజకీయాల్లో చెలరేగింది. అయితే సీన్ కట్ చేస్తే ఇప్పటికి వరుసగా ఐదు సార్లు గెలుస్తూ వస్తున్నటువంటి నవీన్ పట్నాయక్ బీజూ జనతాదళ్ ఒడిశాలో దారుణ ఓటమి పాలైంది. దీంతో ఇవాళ నవీన్ పట్నాయక్ మాజీ అవ్వగా బీజేపీ నిలబెట్టినటువంటి అభ్యర్థి అక్కడ గెలిచారు. ఏది జరిగినప్పటికీ కూడా ఓటమిని హుందాగా తీసుకున్నటువంటి నవీన్ పట్నాయక్ అసెంబ్లీకి హాజరయ్యారు. అది మాత్రమే కాదు, బీజేపీ కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారానికి కూడా హాజరయ్యారు. ఎక్కడి వరకు బాగానే ఉంది అని అనుకునే లోపే ఒడిశా మాజీ సీఎం నరేంద్ర మోదీకి షాక్ ఇచ్చారని చెప్పాలి. ఆయన మోదీతో నవ్వుతూ మాట్లాడినా తన వ్యూహాలతో తాను మోడీని ఉక్కిరి బిక్కిరి చేసినట్లు కూడా చెప్తున్నారు. అంటే విషయం ఏంటంటే బీజేపీతో ఎప్పటికీ పొత్తులు లేవని ఆయన కరాఖండిగా తేల్చేశారు. తాజాగా పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో ఆయన బీజేడీ ఎంపీలతో నిర్వహించినటువంటి సమావేశంలో మాట్లాడుతూ పార్లమెంట్లో చురుకైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించాలని ప్రతిపక్షాన్ని కోరారు. మరోవైపు అక్కడితో ఆగకుండా ఒడిశా సమస్యల మీద పార్లమెంట్లో ప్రస్తావించాలని దిశానిర్దేశం వాళ్ళ ఎంపీలకు చేశారు. ఈ క్రమంలో ఒడిశాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ తెర మీద తీసుకొచ్చారు. ఖచ్చితంగా కూడా ఇచ్చి తీరాల్సిందే ఒడిశాకు ప్రత్యేక హోదా అనే డిమాండ్ కొంత చేస్తున్నారు. ఒకవేళ ఒడిశా ప్రయోజనాలను కేంద్రం పట్టించుకోకపోతే బీజేపీ ప్రభుత్వం మీద సీరియస్గా పోరాటం చేయడానికి కూడా వెనకాడబోమని నవీన్ పట్నాయక్ కీలక నిర్ణయం తీసుకొని ఆ దిశగా ప్రకటించారు. సో వాస్తవానికి కూడా ఇదే ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇకపోతే బీజేపీకి లోక్సభలో కొంత మద్దతు తక్కువగానే ఉంది. దీంతో ఇవాళ మిత్రుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఒక మిత్రుడిగా ఉన్నటువంటి బీజూ జనతాదళ్ అధినేతగా ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ కూడా ప్రతిపక్షమే అని స్పష్టం చేయడంతో బీజేపీ కొంత ఇరకాటంలో పడినట్టుగా కొంత గుసగుసలు వార్తలు అయితే పెద్ద ఎత్తున ప్రచారంలోకి ఉన్నాయి. సో ఇప్పటికే ఎన్డీఏ కూటమైన బీజేపీ పార్టీ అయినా మొన్నటికి మొన్న ఏర్పడినటువంటి మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం కేవలం ప్రాంతీయ పార్టీలు అయినటువంటి టీడీపీ, Chandrababu నాయుడు, అట్లాగే నితీష్ కుమార్ ఈ ఇద్దరిపైన ఇవాళ ప్రధానంగా ప్రభుత్వం అయితే నిలబడిందని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఏ ఒక్క ఎంపీ సపోర్ట్ అయినా కూడా ఖచ్చితంగా ఎన్డీఏకి చాలా ఇంపార్టెంటే. సో ఇప్పుడు ప్రధానంగా మిత్రపక్షంలో ఉండి కూడా నేను ప్రతిపక్షంలో ఉండి పోరాడతాను, ఖచ్చితంగా ఒడిస్సాలో ప్రత్యేక డిమాండ్ ఇవ్వకపోతే సీరియస్ పోరాటం కూడా చేస్తామని ఇప్పుడు చెప్పినటువంటి నేపథ్యంలో స్పష్టంగా ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా భవిష్యత్తులో ఇట్లాంటి సమస్యలు అనేకం చుట్టుముట్టే అవకాశాలు మోదీకి ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఒడిస్సా ఇప్పుడు ప్రధానంగా ఇది ఒకటే ప్రస్తుతం సమస్య. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ కూడా కొంత వాస్తవానికి కూడా మోదీకి సమస్యగా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఎన్డీఏ ప్రమాదంలో ఉంది, భవిష్యత్తులో కూడా పడబోతుంది అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.